పత్తికొండ నియోజకవర్గంలో నెలకొన్న ప్రజా సమస్యల పరిష్కారమే లక్ష్యంగా ముందుకు వెళ్తామని పత్తికొండ ఎమ్మెల్యే కెఈ శ్యామ్ కుమార్ అన్నారు. మంగళవారం కర్నూలు జిల్లా పత్తికొండ ప్రభుత్వ ఆసుపత్రిలో నూతన మినరల్ వాటర్ ప్లాంట్ వాటర్ను ఆయన ప్రారంభించారు. అనంతరం ఆసుపత్రిలో ఓపీ రికార్డులను తనిఖీ చేసి సమస్యలు అడిగి తెలుసుకున్నారు. సిబ్బంది కొరత చాలా ఉందని, రోగులు ఎన్నో ఇబ్బందులకు గురి కావలసి వస్తుందని డీడీఓ డాక్టర్ కల్పన ఎమ్మెల్యేకు తెలియజేశారు. కంపౌండ్ వాలు లేకపోవడంతో పందులు, కుక్కలు, జంతువులు లోపలికి ప్రవేశించి రోగులకు ఇబ్బంది కలుగుతుందని వైద్యులు తెలిపారు. ఆసుపత్రికి సిబ్బంది సమస్య ఉందని తెలుసుకుని సమస్యను ఉన్నతాధికారులతో మాట్లాడి సిబ్బంది కొరత లేకుండా చూస్తామన్నారు. ఈ కార్యక్రమంలో టీడీపీ నాయకులు తుగ్గలి నాగేంద్ర, మాజీ జెడ్పీ చైర్మన్ బత్తిడి వెంకటరాముడు, మనోహర్ చౌదరి, వెంకటపతి తదితరులు పాల్గొన్నారు.
మేడం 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 ఇటు రండి.
వీళ్ళందరూ ఎవరు ఇంట్రెస్ట్ కాలేదు. వాళ్ళందరూ కొంచెం మార్కెట్లో అవి ఇవి జరిగిన తర్వాత we can take this forward. నాకు ఇట్లా రాసిచ్చారు, this is good enough. మరి మీ కాడ కాంట్రాక్టర్ ఉన్నాడు మన శివరాముడు, ఆయనకి ఎంత అవుతుంది ఎంత అవుతుంది అని చెప్పి.
కింద పెట్టు నువ్వు కూడా కింద పెట్టు.
అన్నా స్టార్ట్.
లోగోలు కొద్ది కిందికి పెట్టండి. ఓకేనా?
అందరికి నమస్కారం. ఈరోజు పత్తికొండ టౌన్లో హాస్పిటల్ని తనిఖీ చేయడానికి వచ్చాము. అలాగే ఇక్కడ ఆర్ఓ ప్లాంట్ ఒకటి, మినరల్ వాటర్ ప్లాంట్ కూడా ఒకటి ఓపెన్ చేయడానికి వచ్చాము. ఇక్కడికి వచ్చిన తర్వాత ఇక్కడ ఉన్న డాక్టర్స్, స్టాఫ్ నర్సులు అందరు కూడా కంప్లైంట్ చేయడం జరిగింది. కరెక్ట్గా ఎంతమంది అయితే నర్సులు ఉన్నారో, ఎంతమంది అయితే డాక్టర్లు ఉన్నారో వాళ్ళు ఉండలేక ఇక్కడ ఉన్న పేషెంట్లకి ఇబ్బంది కలుగుతున్నారు. అందుకోసమే వాళ్ళందరూ కూడా ఒక రిక్వెస్ట్ పెట్టుకున్నారు. ఆపరేషన్ థియేటర్ అనేది కట్టించాము, కానీ లోపల టెక్నికల్ స్టాఫ్ లేరు. అనెస్థియాలజిస్ట్ కూడా ఉన్నాడు, కానీ లోపల ఎక్విప్మెంట్ కరెక్ట్గా లేదు. దాంతోపాటు ఇక్కడ బౌండరీ వాల్స్ లేవు. ఇక్కడ పక్కన గ్రౌండ్లో నుంచి పిల్లలు లోపల రావడము, లేకపోతే అడవి పందులు రావడము, జాన జంతువులు రావడం అవన్నీ జరుగుతున్నాయి. దానికోసం వీళ్ళు బౌండరీ వాల్స్ కూడా అడగడం జరిగింది ఇక్కడ. మరి కొంతమంది స్టాఫ్ ఇక్కడ పత్తికొండలో ఉండడానికి సముఖంగా లేక ఆదోనికి అక్కడికి ఇక్కడ పోవడం జరుగుతుంది. మరి స్టాఫ్ని మరి ఇంకా కొత్త స్టాఫ్ని తీసుకుని వచ్చి పెట్టండి ప్లీజ్ ఇక్కడ, ఎందుకంటే పేషెంట్లు ఫుట్ఫాల్ ఎక్కువ వస్తుంది, చాలా మంది రావడం జరుగుతుంది.
అందుకోసం మీరు మాకు హెల్ప్ చేయండి అని చెప్పి ఇక్కడ ఉన్న డాక్టర్స్ కూడా అడగడం జరిగింది. అదే ప్రకారంగా వాళ్ళకి చెప్పడం కూడా హండ్రెడ్ పర్సెంట్గా ఈ కొత్త గవర్నమెంట్లో మన పత్తికొండలో ఉన్న ఈ హాస్పిటల్ కూడా మొత్తం తాలూకాలో నంబర్ వన్ హాస్పిటల్గా మనము తీర్చిదిద్దాలని చెప్పి ఒక ఆ- ఆశ ఒకటి పెట్టుకొని ఉన్నాము. హండ్రెడ్ పర్సెంట్గా ఇక్కడ ఉన్న ఇక్కడికి వచ్చే పేషెంట్లకి, ఇక్కడ ఉన్న స్టాఫ్కి ఎవరికి కూడా ఇబ్బందులు లేకుండా హండ్రెడ్ పర్సెంట్గా ఈ గవర్నమెంట్లో ఈ బౌండరీ వాల్స్ అయితే ఏమి, డ్రింకింగ్ వాటర్ ప్రాబ్లం అయితే ఏమి, ఇక్కడ ఉన్న ప్రతి ఒక్క ప్రాబ్లం కూడా క్లియర్ చేసుకొని పత్తికొండలో ఏ వన్ హాస్పిటల్గా మన గవర్నమెంట్ హాస్పిటల్ తయారు చేయాలని ఒక ఆశతో వచ్చాము. అది తొందరలోనే కూడా పూర్తి చేస్తామని చెప్తూ సెలవు తీసుకుంటాం. Thank you.